నా పేరు గుండబేన శ్రీకాంత్. మా డాడీ పేరు వెంకటేశ్వర్లు గుండబేన. నాది కోమల్ల.
పేరు కౌరే, ఊరు కోమల్ల, మండలం రాణేపల్లి. ఇదే లక్ష్యం మావే. వాళ్ళు కొనిచ్చిండే వాళ్ళ మామ, వాళ్ళ చిన్నమామ, పెద్ద మామ. నాకు 4 ఎకరాల 10 గుంటలు
అప్పుడు దారి ఉందా లేదా?
దారి ఉన్నది అప్పుడు. అప్పుడు నువ్వు దారి ఉన్నదనే కొనిచ్చిండ్రు వాళ్ళే, వాళ్ళ పాలే కొనిచ్చారు అంతా. అలా బిడ్డ పిల్లలు ఉన్నదా ఏడుస్తానంటే నేను కొన్నా అంతే.
ఇప్పుడు
హైవే రోడ్డు నుంచి బాట మంచిగా ఎప్పటికున్నది.
అప్పుడు 100 సంవత్సరాల నుంచి
100 సంవత్సరాలు నాకనే మొదటి సంచలనే ఉన్నది, ఇప్పుడు కాదు. ఇప్పుడు ఏం లేదు, రానిస్తలేదు అదే అడ్డం పెడుతుంది, గేట్లు పెడుతుంది.
ఇప్పుడు
నువ్వు అటు పోలీస్ పట్టించింది, నన్ను కూడా పట్టిస్తే.
వెంకటేశ్వర్లు, మా గ్రామం కోమల్ల. మాకున్నటువంటి యొక్క ఇబ్బంది పీడబ్ల్యూ రోడ్డు నుండి తిరుమలయకుంట టు మాట వరకు ఉన్నటువంటి ఒక రహదారిని అక్రమంగా విజయలక్ష్మి అనే రైతు ఆక్రమించింది. నేను గత మా ఫాదరు 100 సంవత్సరాలు అంటే 80 సంవత్సరాల క్రితం కొనుగోలు చేసినాడు. ఆ దారెమ్మడి మేము వెళుచున్నాము. అయినా కానీ అందరూ ఆ దారెమ్మడి వెళ్ళిన రైతులందరినీ మేము 70లో కొంటే ఆమె 96లో కొన్నదని ఆమె నోటిన ఆమె రికార్డు ప్రకారంగా చెప్పుచున్నది. ఆ ప్రకారంగా ఆమె మాకన్నా వెనుక వచ్చినటువంటి యొక్క రైతు అయినా మమ్మల్ని చాలా ఇబ్బంది చేసుకుంటూ నా భూమి నేను కొన్నాని అంటున్నది. దానికి రికార్డులు తెమ్మని అంటే రికార్డు ప్రకారంగా చూపించడం లేదు. మరియు ఆమె చూపెట్టేటువంటి యొక్క భూమిలో అదనముగా 10 గుంటల భూమి ఉన్నది. 4 ఎకరాల 3 గుంటల భూమికి 2 ఎకరాల భూమి అదనంగా అమ్మింది, ఇంకో అతనికి అమ్మింది పోను, ఆ మిగతా భూమి పోను, ఇంకా 10 గుంటల భూమి మేము రికార్డు ప్రకారంగా పరిశీలిస్తూ ఉన్నది. ఇవన్నీ చెప్పుకుంటూ ఆమె మొత్తం మీద ఏం చేస్తున్నట్టు ఇబ్బంది అంటే చాలా ఇప్పుడు పత్తి ఏరుకున్నా కానీ మూట ఏది పోకుండా కానీ చేస్తుంది. గేట్లు పెట్టడం ద్వారా గేట్లు తొలగించడం జరుగుతుంది. మేము రైతులందరం సమిష్టిగా పోరాటం చేస్తున్నాం. ఆ పోరాటానికి పోలీస్ స్టేషన్ పోయి కంప్లైంట్ ఇచ్చి వచ్చేసినాం. మరియు కోర్టులో మాకు ఇంజక్షన్ ఆర్డర్ ఇస్తే దాన్ని ఎదుర్కోవడం కోసం మేము కోర్టుకు వెళ్ళినాం. మాము దానికి ఇప్పుడు కోర్టులో నడుస్తుంది. నడిచినా కానీ మా మీద వివిధ ఆరోపణలు చేసుకుంటూ గ్రామంలో పెద్దల దగ్గరికి రావడం లేదు. 5 లక్షల రూపాయలు ఇచ్చిన బాట కింద ఆమెకు ఎందుకు ఇచ్చినాము అంటే అదనంగా పోతున్నారు కాబట్టి ఆ రోజుల్లో ఉన్నటువంటి యొక్క వ్యవసాయం కాకుండా వ్యవసాయం ఇప్పుడు ఆధునిక యంత్రాలు వచ్చినాయి కాబట్టి వాటి కోసానికి బాట వెడల్పుగా నాది నష్టపోతున్నా అనేటువంటి ఒక ఆలోచనతోటి ఆమెకు ఒక 5 లక్షల రూపాయలు ఇచ్చి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. అయినా మమ్మలను భయభ్రాంతులకు గురి చేస్తూ రైతులందరం కలిసి మొత్తం మీద 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది. మేము రైతులందరం కలిసి రవీందర్ రెడ్డి అనేటువంటి ఒక వ్యక్తి ద్వారా ఇప్పించడం జరిగినది. దారి వెడల్పు కోసానికి మేము ఖచ్చితంగా 5 లక్షల రూపాయలు ఇవ్వడం జరిగినది. రికార్డు ప్రకారంగా ఉన్నది. అయినా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ ఆమె యొక్క అబల అని, స్త్రీ అని ఇక్కడ పోయేటువంటి యొక్క విద్యార్హత లేనటువంటి వాళ్ళని రెచ్చగొట్టి ఏదో క్రిమినల్ కేసు కావాలనో ఏదో కావాలని చాలా ఇబ్బంది చేస్తుంది. ఇప్పుడు కోర్టులో నడుస్తున్నది, రెవెన్యూ రికార్డులు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నా కానీ మమ్మల్ని బెదిరింపు వాళ్ళు చేస్తుంది. కాబట్టి గ్రామ పెద్దల ముందుకు వచ్చి, గ్రామంలోకి వచ్చి ఆమె విన్నవించుకున్నాం మేము. ఆమె చెప్పుకున్నా కానీ రమ్మంటే రావడం లేదు. మమ్మల్ని చాలా ఇబ్బంది పాలు చేస్తుందని పూర్వం ఉన్నటువంటి ఒక రహదారిని రావాలి, మాకు 5 లక్షలకు వచ్చేటువంటి ఒక వెడల్పు కార్యక్రమంలో ఉన్న దారి రావాలని మేము కోరుచున్నాము. ఏమిటి అంటే పీడబ్ల్యూ రోడ్డు నుండి ఆమె దారి వరకు ఆమె ఎలా రాగలుగుతుంది, అది గుర్తించకుండానే ఇతరులను ఇబ్బంది పాలు చేస్తున్నది. పూర్వము ఆరాధ దైవమైనటువంటి ఒక ముసలమ్మ దేవాలయం ఉన్నది. గతంలో ఒక సేటు ఇక్కడ గుడి కట్టించి నిర్మాణం చేసి రైతులకు ఒప్పచెప్పితే దాన్ని దీపం పెడదామన్నా ఏదైనా పండుగలు చేద్దామన్నా కానీ తాళం వేస్తుంది. తనకు అది బాటలోనే అటువంటి ఒక రహదారిలోనే ఉన్నది గుడి. ఆ గుడి ఆమె సొంతమైనట్టుగా మమ్మల్ని తాళం తీసేసినా ఏది తీసేసినా మమ్మల్ని ఇబ్బంది పాలు చేసి బాగా తిట్టడం జరుగుతుంది. గుడి పూర్వం అందరిది ఆరాధ దైవమైనటువంటిది, ఆమె సొంతమైనట్టుగా చెప్తున్నది.
నా పేరు అశోక్, మా నాన్న పేరు యాదగిరి, మాది కోమల్ల. ఇక్కడ ఉన్న గుడికి ఎప్పటికీ తాళం వేస్తుంది. మేము ఏదైనా పండుగలు చేయాలన్నా ఏం చేయాలన్నా దారి లేదు, ఏం లేదు. మీకు గుడి ఎక్కడిది? ఆ గుడి నా సొంత గుడి. మేము తాళం వేస్తాం, ఏమన్నా వేస్తాం. మీకేమన్నా కొబ్బరికాయ కొట్టాలన్నా దీపం పెట్టాలన్నా మమ్మల్ని మా పర్మిషన్ అడిగి తాళం తీసుకోవాలి మా ఇంటికి వచ్చి అని అందరిని బెదిరిస్తుంది. అట్లే ఈమెకు ఇప్పుడు ఇదే దారి ఉంది కదా, ఈ దారి అక్కడ మన గోడల కాడ నుంచి ఇక్కడ ఉంటుంది ఆమె భూమి. గోడల అవతల గేట్లు నాటుతుంది. ఆ గేట్లు నాటినప్పుడు ఇక్కడ భూమికి దారి లేనిది గేట్ అక్కడ ఎట్లా నాటుతుంది, దారి ఎట్లుంటుంది? అదే ఆ దారి కింద ఇక్కడ ఈమెకు 16 గుంటల భూమి ఇది ఇచ్చాము. వెనకట 1982లో వెనకటనే ఇచ్చారు ఈ భూమిని దారి కింద. వాళ్ళ ఐదుగురు వెనకట పెద్ద మనుషులు చేసుకున్నారు. ఎప్పటికీ ఇక్కడ దారిలో పొక్కలు తీయడాలు, పోతుంటే ఎదురు రావడాలు, గూండాలను పెట్టి బెదిరించడాలు, సీసీ కెమెరాలు పెడతాను బెదిరించడాలు, గుడి దగ్గర రానివ్వదు, ఇక్కడ నిలబడనియదు, నానా రకాలమైన వల్గర్ మాటలు మాట్లాడుతూ ఉంటుంది. ఆమె మాట్లాడే మాటలకు యువరక్తం ఎట్లుంటుందంటే ఆమె మీదికి వెళ్తే క్రిమినల్ కేసు ఎలా అవుతుందో చేయాలని సెక్షన్లు తెలుసుకొని మా మీదికి దాడికి ఎప్పటికీ వస్తూ ఉంటుంది. మేము కొన్న భూమిలో అక్రమంగా ఒక 20-30 ట్రాక్టర్ల మట్టి తీసుకొని పోసుకొని మమ్మల్ని కబ్జాలు చేసిండు అది ఇది అని మమ్మల్ని బెదిరిస్తుంది, మా బాబాయిని బెదిరిస్తుంది. ఇప్పుడు అదే మా దారిలో నుంచే నడుచుకుంటూ వస్తుంది. ఆ దారి ఆమెకి ఎక్కడిది? మేము ఇస్తున్నాం ఆమెకు దారి, మేము ఇస్తున్నాం కాబట్టి ఆమె వస్తుంది. మా సొంత భూమిలోకి వెళ్ళి ఆమె నడుచుకుంటూ ఎట్లా వస్తుంది? ఆమెకు కూడా లేదన్నట్టే కదా దారి. మరి మాకు కూడా డబ్బులు కట్టియాలి కదా, మరి ఎందుకు కట్టియదు అంటే మేము అడ్డుకోలేకనా? మేము అడ్డుకుంటే సేమ్ పరిస్థితి ఆమెది కూడా అదే కదా, ఆమెకు అది అర్థం అవ్వట్లేదు కదా. మాకు కలెక్టర్ గారు న్యాయం చేయాలని, రెవెన్యూ అధికారులను ఓపెన్ ఎంక్వైరీ చేసి మాకు న్యాయం కల్పించాలని, మా దారిని మాకు ఇవ్వాలని, ఇలాంటి అవతవకల ఆటంకులు లేకుండా మమ్మల్ని చూడాలని కోరుతున్నాము.
ముచ్చట పెడుతున్నారు. ఇట్లా ఇట్లా అయితే ఎట్లా పరిస్థితి ఏంది, అంత పరిస్థితి ఏంది, ఎట్లా చేద్దాం, ఫైటింగ్ చేద్దాం. ఇట్లా.
మెల్లగా మెల్లగా.
రైట్.